ఎస్ఐ నుండి MLA అయ్యారు, ఇంకా ఏమన్నా లక్ష్యాలు ఉన్నాయా?
లక్ష్యాలు అంటే చెప్పలేం. ఈ రన్నింగ్ రేస్లో మైల్ రాయి ఇంకేమైనా దాటొచ్చు నేను. అది కూడా అందరూ ఆశీర్వదిస్తే, నా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆశీర్వదిస్తే తప్పనిసరిగా మీరు అన్నట్టు ఇంకేమైనా గోల్స్ ఉంటే వాటిని కూడా పూర్తి చేసుకుంటాను. కానీ ఎప్పటికి కూడా ప్రజల కోసం నేను మాత్రం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే ఈ పొలిటికల్ ఎంట్రీ అనేది యాదృచ్ఛికంగా జరిగిందా, లేదంటే ఏమన్నా ప్లానింగ్స్ ఏమన్నా ఉన్నాయా?
యాదృచ్ఛికంగా అంటే కాదమ్మా, నేను ముందే ఒక ప్లాన్ చేసుకున్నాను. ఎప్పుడైతే నేను మధ్యన వదిలేద్దాం అనుకున్నాను, నా ఉద్యోగ విరమణ కంటే ముందే నేను ఉద్యోగం వదిలేద్దాం అనుకున్నాను. కానీ నా మిత్రులు అందరు సలహా చెప్తే ఆ సలహా ప్రకారంగా మరి ఫ్యామిలీ సలహా ప్రకారంగా కంటిన్యూ చేశాను. అప్పటి నుండే ఒక టార్గెట్ పెట్టుకున్నాను. ఆ టార్గెట్ పెట్టుకుని ఆ యొక్క దాని ప్రకారంగానే ఒక పథకం ప్రకారంగా ఎంట్రీ అయినాను. ఎంట్రీ అయ్యి కావాలి ఎమ్మెల్యే, పోలీస్ అయినాక MLA ఎందుకు కాలేము, ప్రజలకు ఎందుకు దగ్గర కాలేము అనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈరోజు ఎంట్రీ అయినాను. అక్కడున్న ఏదైతే ప్రజలను పట్టి పీడిస్తున్న వ్యవస్థను ఈరోజు నేను వారి యొక్క వ్యవస్థను అడ్డుకొని ప్రజలకు న్యాయం చేసే దిశగా వెళ్తున్నాను. సో ఇన్ my plan చేసుకొని నేను ఒక పథకం ప్రకారమే వచ్చినాను.
అంటే ప్రజల పరంగా కానివ్వండి, అంటే మీకు ఎవరైనా ఇంతవరకు చెప్పారా? అంటే ఇప్పటికీ మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ మీ లుక్ కానీ అవుట్ఫిట్ చూస్తే అంటే ఇంకా మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్న విధంగా అనిపిస్తూ ఉంది. సో దాని మీద మీరు మీ స్పందన ఏంటి?
ఎస్ అమ్మ, ఎందుకంటే పోలీసులో ట్రైనింగ్ చేసేటప్పుడు ఆ బాడీ లాంగ్వేజ్ అట్లనే అయిపోతుంది అమ్మ. 1 year training ఉంటుంది. 1 year ట్రైనింగ్లో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అయిపోతుంది. ఆ డిసిప్లిన్లో ఆ బాడీ లాంగ్వేజ్ కూడా అట్లనే ఉంటుంది. నేను చాలా వరకు అందరు అదే క్వశ్చన్ చేస్తున్నారు, మీరు క్వశ్చన్ చేస్తున్నారు సార్, ఇంకా మీరు పోలీస్ లాగానే అనిపిస్తున్నారు సార్ అంటారు. నేను నా స్థాయికి తగ్గి, అంటే పోలీసు నేను కాదు ఎమ్మెల్యేను, ప్రజలకు ఉంటాను, ప్రజల వద్ద ఉంటానని వారు సార్ అన్న కూడా వద్దని చెప్తున్నాను. సార్ అనకండి, అన్న అని పిలవండి అని వారికి చెప్పి మరీ నేను వాళ్ళు మింగిలింగ్ కావడానికే ప్రయత్నం చేస్తున్నాను. సర్వీస్ 35 years complete అయ్యాక, రిటైర్డ్ అయ్యాక ఎక్స్టెన్షన్ ఇస్తా అంటే వద్దని చెప్పాను. నేను I want to serve the public directly, ఇంకా కొంచెం ఎక్కువగా సేవ చేసేదానికి ఛాన్స్ కావాలనే విధంగా అది వదులుకొని వచ్చేసాను. వదులుకొని వచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం, రేవంత్ గారి యొక్క ఆశీర్వాదంతో, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అందరి సపోర్ట్తో, ఖార్గే గారు అందరి సపోర్ట్తో నాకు టికెట్ రావడం, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించడం, ఇదంతా వారి యొక్క ఆశీస్సులతో జరిగింది.
వర్ధన్నపేటలో మీరు రాకముందు కాంగ్రెస్ పార్టీకి అసలు క్యాడర్ లేదు, మీరు రాగానే ఒక్కసారి మళ్ళీ పుంజుకుంది. సో దాని మీద మీ స్పందన?
వర్ధన్నపేట కాడర్ లేదని కాదు, Wardhannapet it self Congress hub. అది యాక్చువల్గా కాంగ్రెస్కు మంచి పట్టున్నది. ఎందుకంటే గతంలో చాలామంది కాంగ్రెస్ నాయకులు అక్కడ నుండి గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏమైందంటే అక్కడ కాంగ్రెస్ ఆరూరి రమేష్ వల్ల చాలామంది నాయకులను బలవంతంగా భయంగా భయపోతలకు గురి చేసి అక్రమ కేసులు కట్టి చాలామందిని కాంగ్రెస్ నాయకులను బీఆర్ఎస్లో చేర్పించుకోవడం, దాంతో అక్కడ బలహీనపడ్డది. చాలామంది ఎప్పుడైతే నేను వచ్చానో వారికి మనోధైర్యం కలిగినాక చాలామంది మళ్ళీ గర్వాపసిలాగా వాళ్ళు బీఆర్ఎస్ వదిలిపెట్టి నా దగ్గరికి రావడం, చాలామంది కార్యకర్తలు కాంగ్రెస్ మళ్ళీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. కాంగ్రెస్కు బలమైన కంచుకోట ఏదంటే వర్ధన్నపేటనే. అది నిజంగా చాలా, నేను ఆ రోజు కూడా అన్నాను, వర్ధన్నపేట గెలిస్తే తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఫామ్ చేస్తారన్నారు. అది జరిగింది.
మహాలక్ష్మి పథకం ఎప్పటి వరకు అమలు చేసే అవకాశం ఉంది సార్?
మహాలక్ష్మి పథకం దానికి కూడా ఒక ప్రాణికత తీసుకొని ఈ మంత్ ఆఫ్టర్ ఏదైతే రైతు రుణమాఫీ తర్వాత దాన్ని కూడా నెక్స్ట్ మహాలక్ష్మి పథకం, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి మా యొక్క ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది, 100% చేస్తారండి.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరెంటు కొరత లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కరెంటు కొరత ఉంది అని చెప్పేసి అని కూడా ప్రజల్లో అలాంటి భావన కూడా ఉంది. సో దాని మీద మీ స్పందన?
అది తప్పమ్మా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నాటకీయంగా దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసుకుంటూ లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నదని కూడా గగ్గోలు పెట్టారండి. అదే 100% తప్పు. సర్ప్లస్ కరెంటుకు పర్చేజ్ చేసి పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇంకా సర్ప్లస్, ఎందుకంటే సమ్మర్లో పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది, అలాగే గాలి దుమారాలు వస్తుంటాయి, చిన్న ఇంటరప్ట్ అవుతుంది. జనరల్గా మొన్న అసెంబ్లీలో కూడా ఎంజిఎంలో కరెంట్ పోయింది, అక్కడ పోయింది. ఎంజిఎంలో కరెంట్ పోలేదు. ఎంజిఎంలో ఇంటర్నల్గా అంటే పవర్ సప్లై ఉంది, కానీ ఇంటర్నల్గా ఓల్డ్ డేస్ ఎంజిఎం కదా, ఆ సిస్టాన్ని వాళ్ళు చూసుకోకుంటే అక్కడ ఉన్న ఫీజులు కాలిపోవడం వల్ల కరెంటు అది రిపేర్ చేసేదానికి హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నారు, అంతే తప్ప పవర్ లేక కాదు. ఇలాంటి సమస్యలు రైతులకు కావాలని దుష్ప్రచారం చేసి కాంగ్రెస్ను బురద చల్లడం తప్ప లాండ్ ఆర్డర్ లేదు, మర్డర్లు అవుతున్నాయి. రేపు మర్డర్లు అనేది నేను క్లియర్గా చెప్పిన రెండు రకాలు ఉంటాయి. మర్డర్ అనేది ఎలా ఉంటుందంటే ఒకటి పర్సనల్గా ఉంటుంది, ఇంకోటి ప్రజలకు చాలా భయంకరంగా కనబడేది ఉంటుంది. ప్రజలలో ఎప్పుడు భయకర వాతావరణం వస్తుందంటే టెర్రరిస్ట్ అటాక్స్, లేదంటే మూకుమ్మడిగా రౌడీలు వచ్చి దాడి చేసినప్పుడు అప్పుడు అలాంటి మర్డర్స్ చాలా భయంకరంగా ఉంటాయి. ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాలు, లేకుంటే కొన్ని ఇంటర్నల్గా ఇది అక్రమ సంబంధాలతో జరిగే మర్డర్లను అవి ప్రభావితం చేయి ప్రజలపైన శాంతి భద్రతలపైన ఎప్పుడు ప్రభావితం అవుతాయి అంటే ఎప్పుడైతే టెర్రరిస్ట్ అటాక్స్ అయినప్పుడు, లైక్ గోకుల్ చాట్, లుంబిని పార్క్ ఇలాంటి అయినప్పుడు, కమ్యూనల్ యాంగిల్ అయినప్పుడు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు ఫెయిల్ అవుతుందంటే అలాంటి సమయంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అవుతుందని అంటారు. ఈ కరెంట్ అనేది కూడా ఒక ముసుగు కప్పుకున్న వన్యపులిలాగా కాంగ్రెస్ మీద బురద చల్లింది తప్ప కరెంటు 24/7 కరెక్ట్గా 18 అవర్స్ మా గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు ఛాలెంజ్ చేసి పోతే అక్కడ ఒక డైరీ లాగా ఉంటుంది.
కరెంట్ ఎన్ని 3 ఫేజ్ ఎంత టైం ఉన్నది, సింగిల్ ఫేజ్ ఎంత ఉన్నది అనేది రాస్తారు, లాగ్ బుక్ అంటారు. అలాంటి బుక్కులను మాయం చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి. వాళ్ళు లేని ఒక బురద జల్లి కరెంట్ లేదు, కరెంట్ రాలేదని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు తప్ప పవర్ ఎక్స్ట్రా పర్చేజ్ చేసి రేవంత్ రెడ్డి గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు పవర్ రైతులకు ఫ్రీ కరెంటు ఫ్రీగా వారికి ఎప్పటికి ఎప్పుడు మమ్మల్ని ఆదేశించుకుంటూ వారిని గ్రామాల పైన ఎలాంటి సమస్య వచ్చినా తక్షణమే, అందుకని నేను నా యొక్క నెంబర్ కూడా ఇచ్చాను, మీకు కరెంట్ సమస్య, నీటి సమస్య, ఎలాంటి సమస్య అయినా కూడా నాకు ఫోన్ చేయండి అంటున్నా. ఇక్కడ వరకు రానవసరం లేదు. 8096107107 ఫోన్ చేయను. ఫోన్ చేస్తే తక్షణమే నా దగ్గర ఉన్న పిఏలు కానివ్వండి, నా దగ్గర ఉన్న ఎవరైతే ఆ బాధ్యత అప్పచెప్పినో ఇమీడియట్లీ వారు ఆ కన్సర్న్ అధికారులకు ఫోన్ చేసి దాన్ని రిజాల్వ్ చేసే పరిస్థితితో సేవ చేస్తున్నాం తప్ప మేము ఎక్కడ కూడా భూములను దోసుకోవడం లేకుంటే ఒకరి వచ్చిన ఆస్తులను కాజేసే దానికైతే లేదమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం.
సో చివరిగా మీరు మా ఛానల్ తరఫున ఏదైనా మెసేజ్ని ఏదైనా ఇస్తారా సార్? అంటే ప్రజలకి ఎలాంటి నాయకులను ఎంచుకోవాలి అంటే వాళ్ళలో అవగాహన అనేది ఉండదు, అంటే ఆ ప్రజెంట్ ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నప్పుడు సో దానికి సొల్యూషన్ ఏ పార్టీ అయినా చెప్తుందా చూపిస్తుందా అనే ఆశతో మాత్రమే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో దాని తర్వాత మళ్ళీ ఎదురయ్యే ఆ పరిణామాల వల్ల మళ్ళీ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వడం, సో then next మళ్ళీ ఇంకొకరికి ఎవరికైనా చూద్దామా, ఇదే డైనమాలో ఉన్నారు. అంటే వాళ్ళకి అవగాహన అనేది కల్పించడానికి మీరు ఏదైనా మెసేజ్ పాస్ చేస్తారు?
తప్పనిసరిగా గుడ్ క్వశ్చన్. మీ ఛానల్ తరఫున ప్రజలకు అలాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఎన్నుకునేటప్పుడు వారు ఎలాంటి వాటికి కూడా ప్రలోభాలకు కాకుండా ఎలాంటి వాటికైనా కానివ్వండి, అది మనీ కానివ్వండి, గిఫ్ట్స్ కానివ్వండి, అది నువ్వు కరెక్ట్గా నాయకుడిని ఎన్నుకొని రేపు ఆ నాయకుడు, ఈ నాయకుడు నాకు కరెక్ట్గా సర్వీస్ చేయగలుగుతాడు, సేవ చేయగలుగుతాడు, మా సమస్యలపైన కొట్లాడగలుగుతాడు, మాకు పరిష్కార మార్గం చూపెట్టగలుగుతాడు అనేవాడే నాయకుడు. అంతేకాని తన స్వలాభాల కోసం వచ్చి పార్టీ అడ్డం పెట్టుకొని, పదవిని అడ్డు పెట్టుకొని ఎవడైతే దోసుకుంటాడో వాడు నాయకుడు అనబడడం. సేవ నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా is a torch bearer for the public, torch bearer for the common man. అంటే అరే ఈ నాయకుని చూసి మనం గొప్పగా ఇన్స్పైర్ కావాలి, ఈ నాయకుని మనం ఫాలో అయితే మనం కూడా మంచి నాయకులమైతే సమాజంలో సేవ చేసే విధంగా ఉండాలి తప్ప ధనం దోసుకొని వారికి రక్షణ లేకుండా రక్షణగా ఉండవలసిన నాయకుడే భక్షకుడైతే అలాంటి నాయకుడు ఎప్పుడు కూడా ప్రజలను మీరు గమనించండి, అలాంటి వాళ్ళను తిరస్కరించండి. ఈ ఛానల్ ద్వారా నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, నిజమైన నాయకుడిని ఎన్నుకుంటే ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాడు, సేవాభావంతో ఉంటాడని నేను తెలియపరుస్తున్నాను.
స్థానిక ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎంతమంది జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు గెలవబోతున్నారు?
తప్పనిసరిగా అమ్మ, మేము ఒక స్ట్రాటజీగా పోతున్నాం. ఆ స్ట్రాటజీ ప్రకారంగా ప్రజలు చాలా విశ్వాసంతో ఉన్నారు నా పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన. తప్పనిసరిగా అన్ని కైవసం చేసుకుంటాం. ప్రజలు నమ్మారు నన్ను, వారిని నేను నమ్ముతున్నాను. తప్పనిసరిగా లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాటిపైన ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నాం. తప్పనిసరిగా అన్ని కైవసం చేసే దిశగా వెళ్తున్నాం అమ్మ.